అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel. మా వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends. మనం బోటి కూర స్మెల్ లేకుండా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. బోటీని తెచ్చుకున్నాక కడిగి శుభ్రం చేసుకున్నాక మళ్ళీ ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని అందులో ఉప్పు పసుపు వేసి బోటీని కూడా అందులో వేసి హై ఫ్లేమ్లో 5 నుంచి 6 నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలి. మంచిగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక దీన్ని ఒక జల్లి బౌల్ ఉంటుంది కదా హోల్స్ది, అందులో వేసి పక్కన పెట్టుకోవాలి. వాటర్ పోతుంది. నెక్స్ట్ కర్రీ కోసం 2 టమాటాలు, 3 మీడియం సైజ్ ఆనియన్స్, పచ్చిమిర్చి తీసుకోవాలి. మసాలా కోసం ఎండు కొబ్బరి, 5-6 వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకోవాలి. అన్నింటిని మిక్సీ చేసుకోవాలి. నెక్స్ట్ గ్యాస్ పై కుక్కర్ పెట్టుకొని అందులోకి 8 నుంచి 9 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కేజీకి ఇది సరిగ్గా సరిపోతుంది కొలత. నెక్స్ట్ ఇందులోకి మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, 4 లవంగాలు, 2 యాలకులు, దాల్చిన చెక్క, సాజీరా వేసుకోవాలి 1 టేబుల్ స్పూను. నెక్స్ట్ కస్తూరి మెంతి వేసుకోవాలి. కస్తూరి మెంతి వల్ల కర్రీ ఫ్లేవర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయకపోతే మీరు ఎప్పుడూ ఒకసారి అలా ట్రై చేయండి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మగ్గే వరకు మంచిగా ఒకసారి కలుపుకొని పైన క్యాప్ పెట్టేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. చూడండి, ఇక్కడైతే ఆనియన్స్ మంచిగా మగ్గాయి. ఇప్పుడు మంచిగా కలుపుకొని ఇందులోకి మనం 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఉంచుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు మంచిగా పచ్చివాసన పోయాయి. ఇప్పుడు అందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని టమాటా మగ్గే వరకు ఉంచుకోవాలి క్యాప్ పెట్టుకొని. నెక్స్ట్ తర్వాత టమాటా మంచిగా మగ్గింది. ఇప్పుడు ఇందులోకి మనం బోటి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ పసుపు, అల్లం, టమాటో, ఆనియన్స్ అన్నీ మిక్స్ అయ్యేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మిక్స్ చేసుకున్న తర్వాత ఎలా ఉందో. ఇలా మిక్స్ క్యాప్ పెట్టుకొని ఒక 15 to 20 minutes ఉంచుకోవాలి. ఇలా మధ్యలో మధ్యలో క్యాప్ తీస్తూ కలుపుతూ ఉండాలి. అప్పుడు బోటి ఆయిల్లో కొంచెం మంచిగా ఫ్రై అవుతుంది. ఆయిల్ పైకి తేలాక అప్పుడు మనం అందులోకి కర్రీకి సరిపడా 1 కేజీకి 4 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసుకుంటున్నాము. మీరు కొంచెం కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు. కేజీకి అయితే 4 టేబుల్ స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన ధనియాల పొడి వేసుకోవాలి. మనం మిక్స్ చేసి పెట్టుకున్న మసాలాని కూడా వేసుకోవాలి. వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ ఉప్పు కారం అన్నీ మంచిగా బోటికి పట్టుకునేలాగా కలుపుకొని వదిలేయాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత అయితే అన్నీ మంచిగా బోటికి పట్టుకున్నాయి. ఉప్పు కారం మసాలా అన్నీ. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మీరు ఒకసారి ఇలా మసాలా వేసి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం బోటి మునిగే వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక మంచిగా కలుపుకొని విజిల్ పెట్టుకొని 8 to 9 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. విజిల్ తీసాక చూడండి ఎలా ఉందో కర్రీ, చాలా ఎమ్మీగా ఉంది. స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. విజిల్ తీయడంతోనే కర్రీ అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. ఉప్పు కారం అన్నీ అయితే కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకొని కలుపుకొని, మీకు గ్రేవీ కావాలంటే ఇలాగే ఉంచుకోండి, లేదు గ్రేవీ వద్దు కొంచెం తక్కువగా ఉండాలి అనుకుంటే ఒక 5 to 10 minutes high ఫ్లేమ్లో ఉంచి అలాగే వదిలేయండి. నెక్స్ట్ దించుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, 5 to 10 minutes తర్వాత కర్రీ అయితే ఎలా ఉందో. మా గ్రేవీ అయితే తిక్కుగా ఉంటుంది ఈ పొజిషన్లో. కర్రీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే like, share, subscribe. Thanks for watching. ఇంకో మంచి వీడియోలో కలుద్దాం.